Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని బస్టాండ్ ముందు రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు, పోలీసులు వెంటనే స్పందించి గాయాల పాలైన వ్యక్తుల్ని అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. ఎక్సెల్ బండిపై ఉన్న కంటే రాములకి తీవ్ర గాయాలు కావడంతో రక్తస్రావం ఎక్కువై మార్గ మధ్యంలో మృతి చెందాడు. స్ప్లెండర్ ప్లస్ బైక్ పై ఉన్న గడ్డం సంజయ్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా ఏరియా ఆసుపత్రికి తరలించారు. కంటే రాముల్ని బ్రతికించడానికి అంబులెన్స్ సిబ్బంది ఎంతగానో ప్రయత్నించారు. చివరికి ఆసుపత్రికి చేరకుండానే రాములు మృతి చెందాడు. ఈ సందర్భంగా వాహనదారులు మాట్లాడుతూ మండల కేంద్రంలో ప్రధాన కూడళ్ల వద్ద స్పీడ్ బ్రేకర్లు మరియు లైనింగ్స్ ఏర్పాటు చేయాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు.
సారా అబ్బా, నేను ఈడున్నా కదా, డీటెయిల్స్ రాసుకుంటున్నా.
రుద్రంగి మండల కేంద్రంలో మరి ప్రొద్దున ఎనిమిది గంటలకు ఇక్కడ మన బస్టాండ్ వద్ద చౌరస్తా వద్ద యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇద్దరు బైక్ పైన వెళ్తూ ఢీ కొట్టుకొని ఒకడు మరణించడం జరిగింది. జయ దయచేసి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఆర్ఎంబి వాళ్ళు ఖచ్చితంగా ఇందిరా చౌక్ వద్ద, బస్టాండ్ వద్ద, అంబేద్కర్ చౌరస్తా వద్ద ఖచ్చితంగా స్పీడ్ బ్రేకర్లు నిర్మ నిర్మించాల్సిందిగా కోరుతూ.
ఈ మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణంలో రోడ్డుపై రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందడం జరిగింది. ప్రధాన కూడలల్లో ఇక్కడ అంబేద్కర్ ఏరియా నుంచి ఇందిరా చౌక్ కానీ ప్రధాన కూడలలో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణమే స్పందించి స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.